Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. సంక్రాంతి పండగ స్పెషల్గా అరిసెలు. అరిసెలంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. కానీ చేయడమే పెద్ద ప్రాసెస్ అనుకొని చేసినా కూడా కొందరికి ఆయిల్లో వేయగానే విచ్చుకపోవడము లేదా గట్టిగా రావడము అలాంటివి జరుగుతుంటాయి. అలాంటి సమస్యలకు చెక్ పెట్టేయాలంటే నా వీడియోను ఒక్కసారి చూసి ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్కటి కొలతలతో టిప్స్తో చాలా ఈజీగా పర్ఫెక్ట్ అరిసెలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించాను. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ అరిసెలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. అరిసెలు చేయడం కోసం ముందు రోజు ఒక బౌల్లోకి గ్లాస్తో కానీ కప్పుతో కానీ మెజర్మెంట్తో తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తేనే అరిసెలు పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి. ఇలా 3 గ్లాసుల బియ్యాన్ని బౌల్లోకి వేసి 3-4 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బియ్యంలో డస్ట్ చాలా ఉంటుంది కాబట్టి ఒక 3-4 టైమ్స్ అయినా వాటర్ను మార్చుకుంటూ కడిగి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ పూర్తిగా వంపేసి ఫ్రెష్ వాటర్ బౌల్ నిండా పోసేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ టైం ప్రకారం చెప్పాలంటే 12 గంటల పాటైనా బియ్యం నానబెట్టుకోవాలి. అంటే మనం పడుకునే ముందు 10-10:30 ప్రాంతంలో కడిగి నానబెట్టుకుంటే మరుసటి రోజు 9-10 గంటల వరకు చక్కగా నానిపోయి ఉంటాయి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా బియ్యం నానిన తర్వాత వాటర్ను పూర్తిగా ఒకసారి కడిగి వంపేసుకోండి. ఇలా కడిగి వంపేసిన ఈ బియ్యాన్ని ఒక స్టెయినర్లో వేసుకోవాలి. ఇలా స్టెయినర్లో కాటన్ క్లాత్ను పరుచుకొని ఈ బియ్యాన్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా కింది బౌల్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా చేయాలి. అది కూడా ఎక్కువసేపు ఉంచొద్దండి. జస్ట్ ఒక 10 నిమిషాలు వాటర్ వెళ్ళిపోయే వరకు మాత్రమే స్టెయినర్లో ఉంచండి. వాటర్ పూర్తిగా వడగట్టిన తర్వాత మరొక కాటన్ క్లాత్ను కింద నేలపైన పరుచుకొని ఈ బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. బియ్యం కూడా ఫ్యాన్ గాలి కింద కాదు, నార్మల్గా ఆరిపోవాలి. అది కూడా 10 నిమిషాలు మాత్రమే ఆరబెట్టుకోవాలి. బియ్యంలోని తడి జస్ట్ కొంచెం పోతే సరిపోతుంది. తడి చాలా ఆరకముందే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కాటన్ క్లాత్ పైన బియ్యాన్ని పరుచుకున్నప్పుడు మనకు అరిచేత్తో తాకితే తడి అనేది అంటుతుంది. ఈ తడి అంటకుండా ఉండే అంత మాత్రమే ఆరబెట్టుకోవాలి. అంటే ఒక 10 నిమిషాల పాటు ఇలా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము బెల్లాన్ని కూడా తురుముకొని కొలత ప్రకారం తీసుకుంటేనే అరిసెల ప్రాసెస్ చేయడంలో ఎక్కడ కూడా లేట్ కాకుండా ఉంటుంది. కాబట్టి బియ్యం ఆరే లోపే మనం ఈ ప్రాసెస్ చేయాలి. అయితే ఇక్కడ అరిసెలకు కూడా ఇలా అరిసెల బెల్లం అని సపరేట్గా షాప్లో అమ్ముతారండి. ఆ బెల్లాన్నే తీసుకోండి. అది కూడా ఈ సంవత్సరం బెల్లంతో చేస్తేనే అరిసెలు టేస్టీగా ఉంటాయి. ఇలా బెల్లము తురుముకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2.5 గ్లాసుల బెల్లాన్ని తీసుకోవాలి. అంటే 3 గ్లాసుల బియ్యానికి 2.5 గ్లాసుల బెల్లం తురుము వేస్తే పాకం కానీ టెక్చర్ కానీ సాఫ్ట్గా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం తీసుకున్నా మనకు ఇదే మెజర్మెంట్తో వస్తుంది. ఇలా బెల్లాన్ని ముందుగానే బౌల్లో కొలిచి పక్కన పెట్టేయండి. ఇలా బెల్లం కొలిచేలోపు మనకు బియ్యం కూడా తడి ఆరిపోతుంది. చెప్పాను కదా, ఎక్కువసేపు ఆరబెట్టద్దండి, జస్ట్ 10 నిమిషాల మాత్రమే కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇలా తడి తడిగా ఉన్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేయండి. ఇలా మీరు ఎక్కువ సన్నగా గ్రైండ్ చేస్తే జల్లెడ ఒక 2 సార్లు పట్టుకున్నా సరిపోతుంది. మీరు బరకగా గ్రైండ్ చేస్తే జల్లెడ ఒక 2-3 టైమ్స్ అయినా పట్టుకోవాల్సి వస్తుంది. మిల్లుకు ఎక్కువ క్వాంటిటీలో అయితే మిల్లుకు పట్టించండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి గ్రైండర్లో వేస్తున్నాను. చూడండి, ఇలా సన్నగా గ్రైండ్ చేసి ఒకసారి జల్లించుకొని తడి ఆరకుండా ఇలా ప్రెస్ చేసి వెంటనే తడి కాటన్ క్లాత్ను పరుచుకోవాలి. మన మిగతా బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుంటూ ఇదే ప్రాసెస్లో బౌల్లో వేసుకుంటూ ప్రెస్ చేస్తూ ఉండాలి. ప్రెస్ చేసిన వెంటనే తడి కాటన్ క్లాత్ను దీనిపైన పరిచామంటే ఈ బియ్యం పిండి తడి ఆరకుండా పొడిగా కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. గ్రైండ్ చేసినంతసేపు ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. తడి కాటన్ క్లాత్ను పరవాలి. ఈ గ్రైండ్ చేసిన ఈ బియ్యం పిండిని ఒకసారి జల్లెడ పట్టిన తర్వాత మళ్ళీ ఆ పిండిని మళ్ళీ జల్లెడ పట్టాలండి. అలా 2 టైమ్స్ జల్లెడ పడితేనే అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. జల్లెడ పట్టినంతసేపు కాటన్ క్లాత్తో, తడి కాటన్ క్లాత్తో ఇలా కవర్ చేస్తూ ఉండాలి. ఇలా బియ్యం పిండి కంప్లీట్గా ఇలా రెడీ అయిన తర్వాతనే అరిసెలకు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందుగా కొలిచిపెట్టుకున్న బెల్లంతో పాటు గిన్నెను స్టవ్ పైన పెట్టుకోండి. ముందుగానే బెల్లాన్ని ఇలా మందంగా ఉన్న వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెలోకి ఒక అర గ్లాస్ మాత్రమే వాటర్ పోయండి. ఏ గ్లాస్ తోటి బియ్యము బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి అర గ్లాస్ మాత్రమే పోసుకోవాలి. అలా అయితేనే పాకం చాలా త్వరగా వస్తుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేస్తూ ఉండాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా కొద్దిగా పాకాన్ని వేయండి. ఈ పాకం అనేది మనకు చేతిలోకి కరెక్ట్గా రావాలి. కొద్దిగా ఉండ షేప్ వచ్చిందంటే పాకం వచ్చినట్టే. అయితే ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నా కూడా పాకాన్ని మాత్రం ఒక 2-3 టైమ్స్ అయినా చెక్ చేస్తూనే ఉండాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి, వాటర్ క్వాంటిటీకి నాకైతే 5 నిమిషాలలో పాకం వచ్చేసింది. చూడండి, ఇలా కలుపుతూ ఇలా పాకం వచ్చే స్టేజ్లో మంటను సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఈ టైంలో మీరు చెక్ చేసినప్పుడు అర్థమవుతుంది. చూడండి, ఇలా పాకం అనేది అరిచేతిలోకి కరెక్ట్గా రావాలి. ఉండలాగా ఫామ్ అయిందంటే పాకం వచ్చినట్టే. మరీ గట్టి ఉండపాకం కాకుండా ఇలా లేత ఉండపాకమే రావాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి కలిపేసి ఇప్పుడు మంటను ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఈ పాకంలో కలిసేలా కలుపుతూ ఉండండి. ఇక్కడైతే నేను ఎవ్వరి హెల్ప్ లేకుండానే చేస్తున్నానండి, కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి. ఎవరైనా పక్కకు హెల్ప్గా ఉంటే అయితే వాళ్ళు పిండిని పోస్తున్న కొద్దీ మీరు కలుపుతూ ఉండండి. నేనైతే ఒక్కదాన్నే చేశాను. చూడండి, ఇలా కలుపుతుంటేనే మనకు కన్సిస్టెన్సీ కూడా అర్థమవుతుంది. అయితే ఇక్కడ నేను తీసుకున్న బెల్లము బియ్యం కొలత ప్రకారం చూస్తే నాకు పిండి మిగలలేదు, పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా పిండి పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను జల్లించుకున్న పిండి నాకు ఏ మాత్రం మిగలలేదు, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ పైన కొద్ది కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ ఇలా మందంగా వత్తుకోవాలి. అరిసెలు ఎప్పుడైనా సన్నగా చేయొద్దండి, మందంగా ఉంటేనే బూరెల్లా పొంగుతాయి. కాబట్టి ఇలా కొద్దిగా వత్తుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా బాండిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క అరిసెను వేసుకుంటూ కొద్దిగా ఆయిల్లో దానిపైన వేసామంటే చక్కగా పూరిల్లా బూరెల్లా పొంగుతాయి. చూడండి, ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాత జలిగంటలోకి అరిసెను తీసుకొని ఇలా ఆలు స్మాష్ చేసేది ఉంటుంది కదా, దానితో గట్టిగా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ పద్ధతిలో మీరు చేయండి, అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. అయితే కొంతమందికి నువ్వుల అరిసెలు ఇష్టం కదా, అలాంటి వారి కోసం ఒక గిన్నెలో నువ్వులను తీసుకొని కొద్దిగా మజ్జిగను వేసి తడపండి. అప్పుడు అరిసెలకు నువ్వులు అద్దినా కూడా ఆయిల్లో విడిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఈ టిప్ యూజ్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. వాటర్లో నానిపిన నువ్వుల కన్నా ఇలా మజ్జిగతో నానిపిన నువ్వులు అద్దడం వలన అస్సలు అరిసెలకు వచ్చిన నువ్వులు ఆయిల్లో విడిపోకుండా వస్తాయి. ఇలా నువ్వులన్నీ అద్ది కొద్దిగా ప్రెస్ చేసిన తర్వాత ఇంతకు ముందులానే డీప్ ఫ్రై చేయండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అరిసెలు చాలా త్వరగా గోలుతాయి కాబట్టి మీరు వెంట వెంటనే టర్న్ చేయాలి. మంచి కలర్లోకి మారిన తర్వాత వెంట వెంటనే తీస్తూ ఉండాలి. ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయండి. అరిసెలు చేయడానికి ఖచ్చితంగా ఒకరు హెల్ప్ ఉంటే చాలా ఫాస్ట్గా చాలా త్వరగా అయిపోతాయి. కానీ ఇక్కడ నేనైతే ఒక్కదాన్నే చేశాను, అయినా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా అనిపించింది. నాకు ఏం కష్టం అనిపించలేదండి. నేను చెప్పిన ప్రాసెస్, నేను చెప్పిన టిప్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మీరు ఎన్ని కేజీల అరిసెలైనా అవలీలగా చేసేయచ్చు. అంతేనండి, మిగతా అరిసెలను కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి. ఈ సంక్రాంతి పండగకి నా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవారు కూడా 100కి 100% పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన సాఫ్ట్ అండ్ టేస్టీ అరిసెల రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు కూడా ఉన్నాయి. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.